వరలక్ష్మి వెన్నెల శంకర్లకు దగ్గరుండి పెళ్లి జరిపిస్తుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళ అమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే వెన్నెల శంకర్లో మార్పును తీసుకువస్తుందమ్మా. ఆ నాగమ్మ ఆటలన్నింటినీ కూడా కట్టిస్తుంది. ఆ ఇల్లు మళ్ళీ కలకల్లాడుతూ ఉంటుంది. చూస్తూ ఉండమ్మా, నా కూతురు అంటే ఏంటో నిరూపిస్తుంది అని చెప్పి వరలక్ష్మి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే వెన్నెల ఆ ఇంట్లో అడుగు పెడుతుందంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. వెన్నెల శంకర్ వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా కలకాలం చల్లగా ఉండాలమ్మా. నేను కోరుకునేది కూడా అదే. ఎందుకంటే వాళ్ళిద్దరూ బావ మరదళ్ళు, వాళ్ళిద్దరికీ అనుకోకుండా ఎలాగో పెళ్లి జరిగింది. వాళ్ళిద్దరూ కలిసికట్టు ఉంటే కలిసికట్టుగా ఉంటే చాలా మంచిదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే అమ్మమ్మ నేను శంకర్ని పెళ్లి చేసుకుంది శంకర్లో మార్పు కోసం మాత్రమే. శంకర్లో మార్పు వచ్చాక నేను శంకర్ ఇద్దరం విడిపోతామని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళ అమ్మ రజని అలాగే వాళ్ళ అన్నయ్య అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న వెన్నెల ఇలా అంటూ ఉంటుంది. అవును అమ్మమ్మ, నేను శంకర్తో నా మెడలో తాళి కట్టించుకుంది ఎందుకు అనుకుంటున్నావు? శంకర్ని మార్చడానికే. శంకర్ మనసును మార్చి వాళ్ళ పెద్దమ్మ మాయలో పడకుండా తనంటూ తాను సొంతంగా ఆలోచించుకునేలా చేస్తాను. శంకర్లో మాయ మార్పు వచ్చాక నేను శంకర్ విడిపోతాం. అవసరమైతే విడాకుల వరకు కూడా వెళ్తాం. విడాకులు తీసుకొని మేము పూర్తిగా విడిపోతాము. శంకర్కి నాకు ఎలాంటి సంబంధం ఉండదు. శంకర్లో మార్పు వచ్చేంత వరకు మాత్రమే నేను శంకర్తో పాటు కలిసి ఉంటాను. ఆ మార్పు కోసమే మా అమ్మ చెప్పినట్లుగా శంకర్తో తల వంచుకొని తాళి కట్టించుకున్నానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రజని వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వెన్నెల అయితే మాత్రం నేను శంకర్లో శంకర్లో మార్పు వచ్చాక శంకర్తో ఎట్టి పరిస్థితుల్లో కలిసి ఉండను, విడిపోతానని చెప్పి తేల్చి చెప్పేస్తుంది. If you like this video please subscribe.